హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక చూడండి, ప్రొద్దున మీరు చూస్తున్నది, ఎందుకంటే ప్రొద్దున ఇలా ఉందన్నమాట. ఇంకా నేను ఈరోజు ఏం టిఫిన్ చేయాలా అని చూస్తున్నా. అందుకని ఇక పెసరట్టు అయితే రెడీగా ఉంది పిండి, అందుకని పెసరట్టు చేయాలని డిసైడ్ అయినా పెసరట్టు పోస్తున్నా టిఫిన్ అందరికీ. ఎందుకంటే ఈ పెసరట్టు అనే దానిలో మనము చట్నీ చేసినా చేయకపోయినా కూడా మనం కర్రీ పెట్టుకొని కూడా తినొచ్చు. మామూలుగా దోశ కూడా అంతే, మనం చట్నీ చేయకపోయినా కర్రీలో కూడా తినొచ్చు. అందుకని పెసరట్టు చేస్తున్నాను అన్నమాట. అందుకని ఈ వీడియో ఈరోజు ఈ రోజులో ఏమేం చేశాను అనేది మీకు ఈ వీడియో చూపిద్దామని చేస్తున్నాను. అందుకని వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చింది కదా. మనం దోశలు అయితే పేపర్ లాగా పోస్తాము, ఎంత సన్నగా పోసుకుంటాము కదా. కొంచెం పెసరట్టు అంటే కొంచెం మందం పోస్తే టేస్టీగా రుచిగా ఉంటుంది. ఇక అయినా పర్వాలేదు, ఇది కూడా మంచిగా వచ్చింది. ఇక ఎంత బాగా వచ్చిందో చూడండి మీరే, చక్కగా వచ్చింది. ఇక నేను అదే అనుకున్నాను, ఇందులోకి ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నాను. నాకైతే ఇందులోకి ఆల్రెడీ క్యారెట్ ఫ్రై చేసుకున్నాను, కర్రీ ఉంది. ఇంకా చట్నీ కూడా పిల్లలు చేయమంటే చేస్తా అని చూస్తున్నా, పల్లి చట్నీ చేద్దామని. కాకపోతే మనం కర్రీలో కూడా తినొచ్చు, బాగుంటుంది. ఇక మనం ఇట్లా దోశలో కానివ్వండి, పెసరట్లో ఏదైనా కూడా మనకు నచ్చింది పెట్టుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఇడ్లీ అయితే ఖచ్చితంగా చట్నీ ఉండాలి, <laughs> లేనిది నడవదు. కానీ ఇక ఈ విధంగా దోశలు పోస, ఇది పెసరట్టు పోసాను ఈ విధంగా చాలా చక్కగా ఉంది. ఇంకేం చేద్దాం ఈరోజు అన్నీ. ఇక చూడండి, జాక్సిగాని కిందికి తీసుకుపోయేసరికి మన ఇంటి దగ్గర మంచిగా నాట్లు వేస్తుర్రు, అమ్మ వాళ్ళు నాటేస్తుర్రు పొలం. ఎంత మంచిగా చూడండి నాటు పెడుతుర్రు వాళ్ళు. చక్కగా అనిపించింది, ఎంత హ్యాపీనెస్ వచ్చింది, ఆనందం వేసింది. చిన్నప్పటి అన్నీ గుర్తొచ్చినాయి అన్నమాట. పొలం కాడికి పోవడం, మనం అన్నీ అవన్నీ కూడా గుర్తొచ్చి ఆ సంతోషం మాటల్లో చెప్పలేనంత బాగా అనిపించింది. అమ్మ చూడండి, ఆమె ఎంత మంచిగా ఒడ్లు పెట్టుకుంటుంది, అంత పెద్ద ఆమెడ కూడా చక్కగా ఎంత హుషారుగా పనిచేస్తుందో. ఇక తర్వాత మక్కగారెలు చేద్దామని గ్రైండ్ చేశాను మక్కలు, ఇంకా మిక్సీలో వేసాను అన్నమాట. ఎందుకంటే మక్క గారెలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారన్నమాట. మనకు ఎప్పుడు స్వీట్ కార్న్ తీసుకొస్తే అవి గారెలు రావు, ఏం లేదు. అందులోకి మక్క గారెల్లోకి కాంబినేషన్ చికెన్ కర్రీ. ఇక చూడండి, చక్కగా చికెన్ కర్రీ చేసాము, ఉడుకుతున్నది. చక్కగా చికెన్ ఫ్రై అయింది, కొంచెం సూప్ పెట్టాను అన్నమాట. ఎందుకంటే గారెలకి కొంచెం అంత సూప్ లాగా ఉంటే మనం మంచిగా తినొచ్చు అన్నమాట ఎప్పుడైనా కూడా. అట్లనే ఈరోజు ఇంకా ఈ రైస్ కూడా బగారా వేయాలనుకుంటున్నా కనుక కొంచెం సూప్ లాగా ఉంటే అన్నం మంచిగా కలుపుకొని తినొచ్చు, అందుకనే ఇట్లా వేస్తున్నాను అన్నమాట. ఇలా మక్కగారెలు చేసినప్పుడు చాలా చక్కగా మనం కొంచెం రసం కర్రీ చేసుకుంటే చక్కగా ఉంటుంది, ఇష్టంగా తింటారు చపాతీ అయినా ఏదైనా. ఇట్లా గారెకు హోల్ అంటే మధ్యలో ఇట్లా హోల్ చేయడం ద్వారా ఈజీగా మంచిగా కాలుతుంది. మళ్ళీ గారెకు నూనె కూడా లేకుండా నూనె లేకుండా అడిసిపోతుంది అనమాట. ఎందుకంటే చేయకపోయినా నో ప్రాబ్లం, కానీ ఇట్లా చేయడం వల్ల మంచిగా ఉంటుంది అనమాట, ఆయిల్ పట్టుకోదు. ఇక చకచక గారెలు అయితే చేయడం అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎంత ఈజీగా చేయొచ్చు కదా, తక్కువ టైం పడుతుంది ఈజీగా. మనం ఏంటంటే ఇట్లా చేసి అటు వేస్తూ వేసినా కానీ ఇటు కాలుతుంటుంది. ఇంకా ఇక చూడండి చికెన్ అయితే రెడీగా ఉంది. అందరం అయితే ఇంకెప్పుడవుతుందా తిందామని వెయిట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ లంచ్ టైం అనమాట ఇది. ఇక లంచ్ టైంకు ఎప్పుడైనా టైం ఉంటే మాత్రం మీరు టైంకు లంచ్ చేయండి. టైం లేకపోతే బిజీ ఉన్నప్పుడు అయితే ఇంకా తప్పదు, లేట్గానే తింటాం కదా. అందుకని టైం ఉంటే టైంకు తినడం చాలా మన ఆరోగ్యానికి మంచిది. మీరు చూస్తున్నారు ఇవి మక్క గారెలు. ఇగో ఈ గారెలు ఇన్ని అయినాయి అన్నమాట. చక్కగా కాలినాయి, మంచిగా కాలినాయి. ఇక గారెలైనాయి, చికెన్ కర్రీ కూడా రెడీగా ఉంది. ఇంకా తినడమే ఆలస్యం, తినాలిగా. మరి ఇంకా మనం గారెలు పెట్టుకొని చికెన్ కూర వేసుకొని తింటుంటే ఆ లోపు నాకు బగారన్నం కూడా అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనం వడ్డించుకొని తినే టైంలో అన్నం కూడా అయిపోతుంది, ఆల్మోస్ట్ అవ్వడానికి వచ్చింది. ఇక చూడండి ఆల్రెడీ నేనైతే చికెన్ గారెలు టేస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం టైంకు తినే టైం ఉంటే మాత్రం టైంకు తినాలి. ఇక చికెన్లో మక్క గారె మాత్రం సూపర్ ఉందండి, చాలా రుచిగా ఉంది. ఇక రైస్ కూడా అయింది చూడండి, ఆల్రెడీ బగారా అయింది. ఇంకా బగారా అయింది కనుక మనకి ఇంకా కంప్లీట్ లంచ్ అనేది అన్నీ రెడీ అయినాయి అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా ఇంకా వంట కాలేదు అనేది అయితే లేదు, అన్నం అయింది, కర్రీ అయింది, ఇంకా గారెలు కూడా అయినాయి కనుక ఇంకా ఏం అసలు ఇక రిలాక్స్గా కూర్చుండి భోజనం చేయొచ్చు అన్నమాట. ఎప్పుడైనా కూడా మీకు టైం ఉన్నప్పుడు ఇలా వంట చేసుకొని తింటే ఇంకా కొంచెం రిలాక్స్ ఉండాలి. ఎప్పుడైనా కూడా తొందర తొందరలో మనం ఎంత ఎన్ని రకాలు చేసుకొని తిన్నా కూడా అసలు తృప్తి అనిపించదు కదా. ఎందుకంటే కొంచెం టైం ఉంటే రిలాక్స్గా తింటుంటే అప్పుడే కొంచెం హ్యాపీనెస్ వస్తుంది అందరం కలిసి భోజనం చేస్తుంటే. ఇక చక్కగా చికెన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందంటున్నారు పిల్లలైతే, మంచి రుచిగా ఉంది అన్నారు. ఎందుకంటే ఇక అట్లనే ఈరోజు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, ఫంక్షన్కి ఫంక్షన్కి వెళ్ళాను అన్నమాట, సారీ ఫంక్షన్కి వెళ్ళాను. ఇక వెళ్ళొచ్చేసరికి ఏంటంటే పిల్లలు పైనకు వచ్చిర్రు. ఇగో ఈ చీకటి అయింది, ఆల్రెడీ ఈవినింగ్ అయింది. ఇంకా పిల్లలతో కాసేపు అలా పైన ఇంకా వెళ్ళేసరికి ఇప్పుడు ఏం చేయాలి, స్నాక్స్ లాగాని మ్యాగీ చేస్తున్నాను. ఇంకా అప్పట్లో దీని మీద మ్యాగీ తినొద్దు అనుకున్నారు, కానీ ఇప్పుడు అప్పుడప్పుడు తింటున్నాం, ఎప్పుడు కాదు. అట్లా నెలలో ఒక్కసారి అట్లా తింటే నో ప్రాబ్లం, నెలకు ఒకసారి రెండుసార్లు తినొచ్చు అనుకోండి. అలా మ్యాగీ తిన్నామన్నమాట. ఇంకా ఈ నైట్ లేట్ నైట్లో ఏం చేశానంటే మా పెద్ద పాపకి స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకని ఆమె బెల్లన్నం కావాలి కావాలి అన్నది. అందుకని ఆమె కోసం బెల్లన్నం చేశాను. మంచిగా నెయ్యి ఉంది, నెయ్యి వేసి బెల్లన్నం చేశాను అన్నమాట. చాలా ఇష్టంగా తింటుంది, ఆమెకి అమృతం లెక్క తింటుంది అన్నమాట. బెల్లన్నం అంటే చాలా ఇష్టం. మన వీడియో చూస్తూ మీరు తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.